Stage 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
అది ఒక అధర్మంపై ధర్మం విజయం అని, అధర్మంపై ధర్మం విజయం. అంటే రావణాసురుని యొక్క దహనం కూడా అదే రోజు జరుగుతుంది. దాని తర్వాత మనం అందరం కూడా దసరా పండుగ జరుపుకునే విషయం తెలుసు మనందరికీ కూడా. రావణాసురుడిని ఆ రోజు రాముడు రామ ప్రాణంతో అంతం చేశాడు. కానీ ఈ రోజు మన రాష్ట్రంలో అధర్మాన్ని అందరూ అంతం చేయాలంటే ఓటు ద్వారా చేయాలి, బ్యాలెట్ పేపర్ చేయాలి. అదే బాణంగా ఈ అధర్మమైనటువంటి ఒక ప్రభుత్వాన్ని మనం ఓడించాలంటే రేపు రాబోయేటటువంటి ఒక స్థానిక ఎన్నికల్లో అందరూ కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాల్సిందిగా మీ అందరికీ కోరుతా ఉన్నాను. ఎందుకు ఓటు వేయాలని చెప్పి రెండు మాటలు అడగచ్చు. అడగడానికి మీకు అధికారం ఉంది, చెప్పేటటువంటి బాధ్యత కూడా నాకు ఉన్నది. ఇంతకుముందు నేను అంజలి గారు కార్లో వస్తుండే, సంగారెడ్డి ముందు ఒక ఫ్రెండ్ ఇంటికి పోదా అంటే ఒక ఊరు ఏదో తీసుకోపోయారు. ఆ రోడ్డు గుంతలు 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 కొట్టే పడి మా లేడీ అందుకే మళ్ళీ మెయిన్ రోడ్డుకి వచ్చినాం. ఇక్కడ 15 నిమిషాలు మేము వచ్చేసాం మీటింగ్. అంటే మా అంజలి గారు అంటున్నాం, అన్న ఇది మోదీ రోడ్డు, అది రేవంత్ రెడ్డి రోడ్డు, మీరు చూసేటువంటి రోడ్డు అధ్వానంగా ఈరోజు మన జిల్లాలోనే గ్రామీణ ప్రాంతాలకు రోడ్లు మీరు ఏమైనా ప్రెగ్నెంట్ లేడీ తీసుకోకపోతే హాస్పిటల్ కూడా అవసరం లేదు, అక్కడే రాస్తారు డెలివరీ అయ్యేటటువంటి అటువంటి పరిస్థితి ఈ రోజు మన రోడ్లకు ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వము రైతుల పట్ల చూపెడుతున్నటువంటి నిర్లక్ష్య వ్యవహారం ఉంది. ఈరోజు రైతు బంధువు ఇచ్చి 15,000 ఇస్తా అని చెప్పి ఇంతవరకు కేవలం 6,000 మాత్రమే ఇచ్చారు. అది కూడా ఎందుకు ఇచ్చారంటే రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి నరేంద్ర మోదీ గారు ఈ రోజు మన ఒక రాష్ట్రానికి ప్రతి గ్రామానికి ఈ రోజు హర్ ఘర్ జల్, హర్ నల్ జల్, ప్రతి ఇంటికి ట్యాప్ వాటర్ మనం ఇస్తా ఉన్నాం. నీటి మనకైతే వస్తుందో నరేంద్ర మోదీ గారు ప్రభుత్వం ఇస్తాను. మీకు 5 కిలోల బియ్యం ఏది వస్తుందో నరేంద్ర మోదీ గారు తీసుకున్నటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మీ రోడ్డు జాతీయ రహదారులు ఏది ఉన్నాయో అది నరేంద్ర మోదీ గారు చేసిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు గ్రామాల్లో మీకు శ్మశాన వాటికలు ఉన్నాయంటే నరేంద్ర మోదీ గారి నిధులతో అవుతున్నాయి. ఈరోజు నర్సరీ రూపంలో చెట్ల కోసం హరితహారం చేస్తున్నారో అది నరేంద్ర మోదీ గారి యొక్క నిధులతో అవుతా ఉన్నాయి. ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రతి పని కూడా నరేంద్ర మోదీ గారి నిధులతో అవుతా ఉన్నాయి. ఈ రాష్ట్రం దగ్గర నిధులు లేవు, ఉద్యోగస్తులకు ఇవ్వడానికి జీతాలు ఇవ్వడానికి కూడా నిధులు లేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చెప్పి ఈరోజు మనం తెలియజేసుకోవాలి.
నిజంగా మనం ఆలోచిస్తే నరేంద్ర మోదీ గారు, నరేంద్ర రెడ్డి గారు అన్నారు అవినీతి రహితమైనటువంటి ప్రభుత్వం. ఎస్, కానీ గత ప్రభుత్వం 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని దోచుకున్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చి వాళ్ళు బాధపడతా ఉన్నారు, అయ్యో వాళ్ళు మొత్తం దోచుకున్నారు కదా, మాకు ఏం మిగలలేదు కదా అని వాళ్ళు దోచుకుని వాళ్ళు ఆలోచిస్తారు. ఉన్నదైతే వాళ్ళు దోచుకుంటే ఏదో కొద్దిగా మిగిలితే వీళ్ళు దోచుకోవాలని చూస్తే ప్రజల కోసం వీళ్ళు ఏం చేస్తారని చెప్పి ప్రజలు ఆలోచించమని చెప్తా ఉన్నాను. మిత్రులారా, గ్రామాలే మన రాజ్యాలు. రామరాజ్యమే ఎక్కడ మొదలవుతుందంటే గ్రామాల నుంచి మొదలవుతుంది. అందుకనే గ్రామ స్వరాజ్యం అని మనం అన్నాం. రేపు లోకల్ బాడీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇప్పటికే ఆలస్యమైంది, సర్పంచ్ల కాల పరిమితం అయిపోయింది, ఎంపీటీసీలు అయిపోయినాయి, జడ్పీటీసీలు అయిపోయినాయి. అయినా కూడా ఈ ప్రభుత్వం ఎన్నికలు పెట్టట్లే. ఇంకా కోర్టులో కేసు ఉంది, అది ఏమవుతుంది ఏం జరుగుతుంది అని చెప్తారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతమంది బీసీ మంత్రులు అని చెప్పి అడుగుతా ఉన్నారు. అదే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో 27 మంది బీసీలు క్యాబినెట్ మినిస్టర్స్ ఉన్నారు. ఈరోజు బీసీ కమిషన్ కు రాజ్యాంగ హోదా కల్పించింది నరేంద్ర మోదీ గారు. కాబట్టి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉన్నది BJP కి మాత్రమే. మిత్రులను మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో మనం ఏవైతే నిధులు మనకు రావాలో ఫైనాన్స్ కమిషన్ ద్వారా అది ఎన్నికలు అయితేనే వస్తాయి. కానీ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులన్నీ కూడా వాళ్ళు దారి మళ్లించి ఈ యొక్క ప్రాంతంలో కానీ మన రాష్ట్రంలో కానీ సర్పంచులు అల్లడిపోయారు. కొంతమంది సర్పంచులు ఆత్మహత్యలు కూడా చేస్తున్నారు బీఆర్ఎస్ ప్రభుత్వం సమయంలో. ఎందుకంటే సర్పంచులకు రావాల్సిన నిధులు కూడా ప్రభుత్వం దారి మళ్లిస్తే సర్పంచుల మీద కేసులు పడ్డాయి, సర్పంచుల మీద ఎంక్వైరీ చేశారు. సర్పంచులు తట్టుకోలేక బిల్లు కట్టలేక వాళ్ళు ఆత్మహత్య చేస్తున్నారు. ఈ ప్రభుత్వము అదే ఒక కొనసాగు దారిలో పోతా ఉన్నది. కాబట్టి రెండు పార్టీలకు, కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఓట్లు అడగటానికి నైతిక హక్కు లేదు. కేవలం BJP కి మాత్రమే ఉంది. ఎందుకంటే BJP మాత్రమే గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి తీసుకురాగలుగుతుంది. ఒకడు దోచుకున్నారు, ఇంకోడు వాగ్దానం చేసి మోసం చేశాడు. అభివృద్ధి డెవలప్మెంట్ మీద నమ్మేది కేవలం BJP మాత్రమే. బీఆర్ఎస్ దోచుకుంది, బీఆర్ఎస్ మొత్తం దోపిడీ చేసింది, కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఈ రెండు పార్టీలు తప్ప BJP మాత్రమే ఈరోజు అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతుంది. కాబట్టి మనకు అభివృద్ధి కావాలి, డెవలప్మెంట్ కావాలి. కాబట్టి రేపు స్థానిక ఎన్నికల్లో BJP ని గెలిపించండి.
జడ్పీ యొక్క చైర్మన్ ఉత్సాహ సంగారెడ్డిని నాకు పూర్తి నమ్మకం ఉంది. మీ ఉత్సాహం చూస్తుంటే BJP జడ్పీ చైర్మన్ అయి తీరుతుంది. ఎక్కువ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు BJP గెలుస్తుంది చెప్పి నమ్ముతున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.